హలో గాయ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు లిటిల్ వరల్డ్. ఈ లిటిల్ వరల్డ్లో మనకు సంక్రాంతి సంబరాలు ప్రోగ్రామ్ అయితే జరగబోతుంది. సో ఇదే ఆ లిటిల్ వరల్డ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి కువైట్లోని ముష్రిఫ్ ఏరియాలో అయితే ఉంటుంది. సో ఇక్కడైతే చాలా ఘనంగా జరగబోతుంది మన ఇండియన్స్ది సంక్రాంతి సంబరాలు ప్రోగ్రామ్ జరగబోతుంది. చూద్దాము ఇక్కడ ప్రోగ్రాంలో ఎంతమంది వస్తారో ఏంటి, ఇక్కడ ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది కువైట్లో అని మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఎక్కడ మిస్ కాకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ప్రోగ్రామ్ జరిగిందో ఏంటో, మళ్ళీ లాస్ట్కి ఏం జరిగిందో ఏంటో అది కూడా చెప్తాను.
ఇక్కడ ఫ్రీ ఎంట్రీతో పాటు కిడ్స్ ప్లే, డ్యాన్స్ ప్రోగ్రామ్, చెక్క భజనలు, కోడి పందాలు కూడా ప్లాన్ చేశాము.
మీరు మొత్తం ఈ వీడియో చూసి మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి, ఇంకా ఇంకా బాగా నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్లో షేర్ చేయండి. ఓకేనా గాయ్స్?
వెంకట్ పులూరి గారు, Mohammed Sharif collaborate with Sardar Spark dance academy.
చూడండి మీరు, మనకు ఎంట్రన్స్లోనే అదిరిపోయే లుక్కులతో, అదిరిపోయే భారీ భారీ ఎలివేషన్స్తో మంచి అట్రాక్ట్ చేయడానికి జనాలకి మంచిగా గ్రాండెడ్గా పెట్టారు. ఇక్కడ మనకు ఇండియాకి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది, ఒకటి దొరుకుతుంది ఒకటి దొరకదని కాదు, ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది మనకు. బట్టల కాడి నుంచి అన్నీ ఇక్కడ మన అన్ని ఇండియా రెస్టారెంట్సే, ఇండియన్ ఫుడ్సే, ఇండియన్ బట్టలే అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మీకు ఏమైనా కావాలన్నా, ఏమైనా షాపింగ్ చేయాలన్నా సో ఇక్కడికి వచ్చేది షాపింగ్ చేయొచ్చు. సో జనాలు అయితే మామూలుగా రాలేదండి. ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే షో 4 నుంచి అయితే 10 గంటల వరకు అయితే చెప్పారు వీళ్ళైతే. సో చూద్దాము 4 నుంచి 10 దాకా ఎంతమంది వచ్చారో, ఎంతమంది వస్తారో ఏంటనేది తెలుస్తుంది. మామూలుగా ఇప్పటికే అయితే దగ్గర దగ్గర అయితే 4 పైన అవుతుంది, 5 దగ్గర అయింది. అప్పటికే జనాలు అయితే మామూలుగా లేదు. అది కాక ఈరోజు శుక్రవారం కాబట్టి జనాలు అయితే మామూలుగా లేరు. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చారో మన ఇండియన్స్. ఇంతమంది అంటే ఇంతమంది ఉన్నారు. అది కాక మాలియాలో ఉన్న మొత్తం అయితే వచ్చేసినట్టున్నారు ఇక్కడికి, మాలియా వదిలేసి అంతమంది అయితే ఉన్నారు. జనాలు ఫుల్గా అయిపోయినారు అప్పటికే. ఇంకా ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ కాలేదు. ఇంకా ప్రోగ్రామ్ ఇదే స్టేజ్ ప్రోగ్రామ్ది ఇక్కడ జరుగుతుంది మనకైతే స్టేజ్లో. సో ఇక్కడే చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. అబ్బో మామూలుగా లేరు జనాలు. ఏదో అనుకున్నాము కానీ కొంతమంది రాలే అనుకున్నా నేనైతే. ఎందుకంటే మన ఇండియన్స్ ఎక్కడున్నా కూడా హల్చల్గా ఉన్నది, కుప్పలు కుప్పలుగా వచ్చేస్తారు. అది కాక ఇదే ప్రోగ్రాము జరిగే స్టేజ్ మనకి.
ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందో లేదో మనకు క్లారిటీ లేదు. సో జనాలు అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తూ కూర్చున్నారు. ఇక్కడ చాయ్ తాగదాము అని పోయినాను. చాయ్ అయితే అప్పుడే ఫినిష్ అయితే అయిపోయింది. ఎంతమంది అని చేస్తారు చాయ్ వాళ్ళైతే. ఇంకా మాలియాలో తాగినట్టు ఇంకా మనిషికి ఉన్నట్టంత సేపు కూడా చాయ్ చాయ్ కావాలనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఆ చాయ్ కాడిపోతే ఆ చాయ్ కూడా అయిపోయింది. దీని అమ్మ జీవితం అంత అట్ట అయిపోయింది. మెంటల్ ఎక్కుతుంది, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందా లేదా అని. ఇంకా మొత్తానికైతే స్టార్ట్ అయితే చేశారు వీళ్ళైతే.
టెహ్రాన్ నుంచి, సాల్మియా నుంచి, ఫాహిల్ నుంచి బస్సులు పెట్టుకొని మినీ బస్ మాట్లాడుకొని వచ్చారంట గ్రూపులుగా. మీరు పొద్దున్న లేచి పౌడర్ కొట్టుకొని బస్సు మాట్లాడుకొని వచ్చిన దాని గురించి మాట్లాడుతున్నారు. కానీ ఒక నెల నుంచి గల్ బాబాయ్ గారు టీంతో కలిసి ఆ 10 సార్లు లిటిల్ వరల్డ్కి వెళ్ళి 10 సార్లు మీటింగ్లు చేసి 10 మంది దగ్గరికి వెళ్ళి 10 10 ప్రోగ్రాంలు ప్లాన్లు చేసుకొని అరేంజ్ చేసింది ఎట్టయినా పాయ్. ఎంతసేపు సుజుమలగున్న చెప్పులు పాయ్, నా గర్ల్ ఫ్రెండ్ జాకెట్ పాయ్, మల్లెపూల వాసన పాయ్. ఇయే మేము స్టేజ్ దగ్గర ఉంటే ఆ వెనకమాల మసరోళ్ళతో గొడవ పడింది అదిలే. అరే వాళ్ళు కూడా చేయాలనే ఉన్నారు, కానీ ఓవర్ క్రౌడ్ వల్ల ఆపేయాల్సి వచ్చింది. ఇవిలా వెనకడికి నీలాంటోడే మాలియాలో మల్లెపూలు అమ్ముడు పోలేదని ముష్రిఫ్కి వచ్చి మొహం మార్చుకున్నాడంట. ఆ సరే జరిగింది ఏదో జరిగిపోయింది, దాన్ని వెనక్కి తీసుకురాలేము. ఎవరు ఎంతమంది ఎక్కడికి వచ్చారో, ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదో చెప్పండి.
నుంచి ప్రోగ్రామ్ అన్నాం. ఖచ్చితంగా 4:30కి మన పండ్ర భజన బృందం వస్తుంది. దాదాపు వాళ్ళు చెక్క భజన దాదాపు ప్రాక్టీస్ చేశారు. చాలా అద్భుతంగా రాబోతుంది. సో అది మటుకు మిస్ అవ్వద్దు. కాబట్టి చుట్టూ తిరుగుతూ మొత్తం ప్రోగ్రామ్ అంతా ఎంజాయ్ చేద్దాం ఈరోజు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
One gentleman who did the fantastic dance, the one with light blue shirt. May I know your name?
మీరే గడ్డ మాస్టర్, మిమ్మల్ని పేరు అడుగుతుంది. పార్కు.
Parthu, a round of applause for Mr. Parthu.
అబ్బా అదిరిపోతుంది ప్రోగ్రామ్. మన తెలుగు తెలుగు మామూలుగా లేదు ఎవరు. ఒక్కసారి ముషరఫ్ అంతా వినపడాలి. అదే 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 రండి రండి. ఎంతమంది ఉన్నారా అక్క చెల్లెళ్ళు? అవునా? రండి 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 రండి. బాబోయ్ వచ్చేయండి వచ్చేయండి. అబ్బా మొత్తానికి అక్క చెల్లెలు స్టేజ్ ఎక్కారు. ఏ ఊరు మమ్మల్ని? కొడూరు ఎక్కడ? మీదిమా? అవునా? అక్క చెల్లి అంటే పెళ్లి చేస్తాను, వేరు పోయింటారు, అందుకని ఎక్కడ చెప్తాను. ఆ మాత్రం తెలుసు. ఓ మామూలే లేదుగా. దేవుడుమా
నా దగ్గర నేను
అన్నమయ్య చెప్తారు. మళ్ళీ అనంతపురం ఎందుకు వచ్చారు? మీది మా సిటీ మాట వాయిల్పాడు దగ్గర తెలుసా ఎవరికన్నా? తెలుసా? ఓకే, ముగ్గురిని కోడి పంపించేసాడా నాన్నగారు? ఎక్కడ పని చేస్తారు? అవునా? ఎక్కడ మన ఊరే ఊరు? నర్సాపురం. అబ్బో, నర్సాపురంకి ప్రత్యేకత ఏం తెలుసునా? గోదావరి ఉంటుంది, దాటుకుంటే సకినేటిపల్లి వస్తుంది. అవును కదా? ఇప్పుడు ఎంత తీసుకుంటారండి అది దాటించేదానికి? బండి దాటేదానికి ఎంత తీసుకుంటారు డబ్బులు? 15 రూపాయలు లాస్ట్ టైం వెళ్ళి ఇప్పుడు ఎంత తీసుకుంటారంటే తెలుసు? ఎవరైనా నర్సాపురం వెళ్ళారు ఎవరన్నా? ఏదో ఒకసారి నర్సాపురం అంటే ఒకసారి చేతులు ఎత్తండి. ఓయ్ బాబోయ్, మామూలుగా లేదుగా. మీరు కాకినాడ, అర్థం నాకు పెద్దగా అవగాహన లేదు. అవునా? సుబ్బయ్య గారు హోటల్లో భోజనం చేశారు మీరు? సో కాబట్టి సరదాగా తెలుగు వాళ్ళకి అక్క చెల్లెళ్ళ గురించి మనం పరిచయం చేసుకుంటాం. Thank you so much. Thank you అమ్మా, thank you, thank you, thank you, thank you. Gift ఒకటే తెచ్చాం, ఎంతమందికి ఇలాగే పని పడుతుందో తర్వాత ఇస్తాను, ఏమనుకోదు. ఇటువైపు ఇటువైపు
అది ప్రాబ్లం. అది
30 ఏళ్ళ నుంచి కువైట్లో ఉండేవాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. 30 ఏళ్ళు, 30 ఏళ్ళు, 30 ఏళ్ళ ఉండు. నేను గడ్డాన్ని బట్టి పసిగడతాను ఎన్ని ఏళ్ళ నుంచి ఉండారు. నేను నిన్ను నమ్మను, చాలా యంగ్గా ఉండవు, బాగా మెయింటైన్ చేస్తున్నావు. లేలే నువ్వు కాదు, లే లే బాబాయ్ రండి రండి బాబాయ్ రండి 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 బాబాయ్ రండి, ఇటు రండి, ఈ పక్క నుంచి ఇటురా, రండి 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 రండి. ఒక్కసారి చూడే పెద్ద ఆయన మొహంలోనే ఎక్స్పీరియన్స్ కనపడుతుంది. 30 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు ఉంటాయి. ఇంకా ఇంకా ఆ పక్క నుంచి అటు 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 రండి, అటు రండి, ఆ పక్క నుంచి రండి. అబ్బా నమస్కారం. ఎన్నేళ్ళ నుంచి ఉండారు కువైట్లో?
నేను 30 ఏళ్ళు దాటిపోయింది.
30 ఏళ్ళు దాటిపోయిందా? కాదిమా షూనా?
ఫస్ట్లో కాదిము, మళ్ళీ సూను.
ఎన్నేళ్ళ నుంచి షూను?
15 ఏళ్ళ నుంచి మా మక్త మహామీలో చేస్తాను.
అలీ రషీద్ ఖాలీద్.
అంటే లాయర్ దగ్గర పని చేస్తున్నాడు, అందుకని 30 ఏళ్ళకి నరుక్కొచ్చాడు బాబాయ్.
ఫస్ట్ ఖాదీలో ఉన్నా, ఫస్ట్ 15 ఏళ్ళు ఖాదీలో ఉన్నా. చేయని పనే లేదు. బిల్డింగ్ పని చేసిన, అన్సారాలను ఖలీల్లో చేసిన, మిల్లర్ కంపెనీలో అన్ని పనులు చేసిన.
అవునా?
లాస్ట్ స్టేజీ ఇక్కడ ఆఫీస్లో చేస్తున్నా.
ప్రస్తుతానికి మన ఏజ్ ఎంత బాబాయ్?
నాకు 55 ఉంటాయి.
55? ఇంకో మాట చెప్పా.
55 దాటింటాయి.
అవునా? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నావు బాబాయ్?
నాకు ఒక్కటే ఒక్కటే
ఒకటేనా? ఒకటేనా? 30 ఏళ్ళ నుంచి కోవిడ్లో ఉంటే ఒకటేనా? చెప్ప, నిజం చెప్పా.
ఒక్కటే, ఏం అలవాట్లేదు, ఒక్కటే.
అవునా? లేలే, నమ్మబుద్ధి కావట్లేదు నేను చూస్తా అంటే. లేలే, రెండో ఫ్యామిలీ ఉంటే రంగు వేసుకొని వచ్చి ఉంటావు, లేదు.
నేను రంగే వేయలేదు, అసలు రంగే లేదు.
అవునా?
Natural, American natural.
సరే, ఇంతకు నీ పేరు చెప్పలా?
నా పేరు ఫకరుద్దీన్, ఒంటిమిట్ట రాచపల్లె,
ఒంటిమిట్ట రాజుపల్లి అంట,
ఒంటిమిట్ట రాచపల్లె, కడప జిల్లా.
కడప జిల్లా.
అయ్యా
ఓకే, 30 ఏళ్ళు ఉన్నా అంటున్నావు బాబాయ్, ఎన్నిసార్లు పోయి వచ్చి ఉంటావు ఇంటికా?
నేను పోయింటా, పత్తూరు పోయింటా. 10
30 ఏళ్ళు 10 సార్లేనా?
కష్టాలు పడినా, కష్టాలు పడినా.
నిజంగా మా పిన్నికి నమస్కారం చెప్పాలి బాబు. ఏది 30 ఏళ్ళు 10 సార్లు పోయించినావా? ఎన్నిసార్లు పిన్ని నేను పిలిపించలా కోవిడ్కా?
లేదు, పిలిపించి 2000లో ఉమ్రా చేపించి ఇంటికి పంపించా.
సూపర్ సూపర్, మామూలుగా లేదు బాబాయ్. ఏ చూడ బాబాయ్ మామూలుగా తన ఎక్స్పీరియన్స్ చెప్పాలా. బాబాయ్కి ఒక గిఫ్ట్ తీసుకురండి. Thank you బాబాయ్, thank you so much.
నేను ఎలాంటి తప్పు చేయలే, ఎలాంటి తప్పు చేయలే.
కోవిడ్లో ఉండే తెలుగు వాళ్ళకి ఒక మెసేజ్ చెప్పు
ఏం చెప్పాలి, ఎలాంటి నేను తప్పు చేయలేదు.
చెప్పు.
బిడ్డలను చదివించుకున్నా,
ఎందుకు నేను ఎలాంటి తప్పు చేయలేదని పదురుతున్నాడు బాబాయ్.
ఏం లేదు. ఫస్ట్ స్టేజీకి ఎక్కడం ఇది, అందుకు నేను త్వరపడుతున్నా అంతే, అంతేగాని.
లే పదురుతా చెప్తున్నాడు, ఎందుకంటే పిన్ని చూస్తుంది అంతే కదా.
అయ్యో,
Okay,
one life one line, one line.
one life one wife అంటున్నాడు బాబాయ్. ఒక్కసారి మన కరతాల ధ్వనులతో ఒకసారి బాబాయ్కి welcome చెప్పండి. ఏయ్ మామూలుగా లేదు ఎవరు. రెండు రెండు కావాలనా? రారు ఒకసారి స్టేజ్ మీదకి.
జై శ్రీమద్రమారమణ గోవిందో, లక్ష్మీ రమణ గోవిందో, జై జానకి రమణ గోవిందో, జై బులో.
దయచేసి క్షమించాలి, ప్రోగ్రాం ఇంతటితో ఆపేయడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఎక్కువ జనాలు రావడం వల్ల వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో పోలీసుల దాకా వెళ్ళింది విషయం.
ఏం చేశారు వీళ్ళైతే. అబ్బో స్టేజ్ మొత్తం అదిరిపోయింది, ఊగిపోతుంది. పుష్పలో వచ్చిన సినిమా క్రేజ్ మామూలుగా లేదు కాబట్టి ఇంకా ఈ సాంగ్ కూడా అదే క్రేజ్ ఉండదు. ఐటమ్ సాంగ్ కదా ఎంతైనా కానీ, అందుకోసం క్రేజ్ మాత్రం తగ్గలేదు జనాల్లో అయితే. పుష్ప అంటే అస్సలు తగ్గేదేలా, వైల్డ్ ఫైర్ అంటున్నారు జనాలు అయితే, ఆ విధంగా ఉన్నారు. సో డ్యాన్స్ కూడా అదే విధంగా వీళ్ళు ఊపుతున్నారు. అబ్బా మామూలుగా లేదు డ్యాన్స్ అయితే, మామూలుగా మామూలుగా లేదు. మీకు ఎలా నచ్చిందో కింద కామెంట్ చేయండి బో, మర్చిపోకండి. నిజంగా ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఓకే, డ్యాన్స్ చూసి బాగా ఎంజాయ్ చేయండి. చూడండి చూడండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రోగ్రాన్ని, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కిస్ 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 కసిక్కా అంట, మామూలుగా లేదు. కిస్ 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 కసిక్కా. ఈ ఒక్క షోనే కాదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. ఈ ఒక్కటే కాదు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ, కోడి పందాలు కానీ, నాట్యాలు కానీ, ఇంకా దాని తర్వాత వచ్చి మన తెలుగుల కోసము వీళ్ళు సంక్రాంతి సంబరాలు ధూమ్ధామ్ ప్రోగ్రాం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది మనకైతే. ఎందుకంటే కువైట్లో కూడా ఇలాంటి మనం ఎంజాయ్మెంట్ చేస్తున్నాము వీళ్ళ వల్లే. వీళ్ళకైతే నిజంగా చాలా thanks. ఎందుకంటే వీళ్ళ వల్ల మనము ఇక్కడికి వచ్చి అన్ని ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నాం. ఇండియాలో చూడకపోయినా ఇక్కడ కువైట్లో కూడా ఎంజాయ్ చేస్తున్నాం ఇలాంటివి.
దించర దించర దించు, మావయ్యొచ్చాడు దించు. దించర దించర దించు, బావయ్యొచ్చాడు దించు. చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, పిలిచినోడొచ్చాడు దించు, పిలవనోడొచ్చాడు దించు, మా ఓడొచ్చాడు మీ ఓడొచ్చాడు మన ఓడొచ్చాడు దించు. వాళ్ళతో ఫోటో వీళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు, మరి నాతో దిగిన బొమ్మని బాబు లాకర్లో దాచొచ్చు. ఏ కిసుక్కున్న ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
సో మామూలుగా డ్యాన్స్ ఒకటి మించి అయితే ఒకటి అయితే ఉండాది, మామూలుగా లేవు డ్యాన్స్ అయితే. ప్రోగ్రామ్ అయితే అద్దరు కొట్టేస్తున్నారు వీళ్ళైతే. సో స్పెషల్గా అయితే మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆ తీరే వేరు. అవ్వ అసలు తగ్గేదేలే, ఎక్కడున్నా కూడా ఎంజాయ్మెంట్. సో మామూలుగా అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే మనకైతే కువైట్లో అరబ్ కంట్రీలో అయితే ఇలాంటి జరగవు. కానీ మనకు అరబ్ కంట్రీలో కూడా ఇలాంటి ఆపర్చునిటీ దొరికిందంటే చాలా చాలా అదృష్టము మనకైతే. ఎందుకంటే ఇక్కడికి వచ్చినా కూడా మనము బాగా ఎంజాయ్ చేస్తున్నాము. సో చూశారు కదా జనాలు కూడా ఎంతమంది ఉన్నారంటే, వీళ్ళైతే మామూలుగా అయితే 3000 మందికి అయితే చెప్పారంట. సో 3000 కాదు, మన జనాలు అయితే తెలుగు వాళ్ళే వచ్చి దగ్గర దగ్గర అయితే 10,000 మంది పైగా అయితే వచ్చారు. అందుకోసమని ఇక్కడ ప్లేస్ కూడా లేదు, చాలామంది ఇంకా బయటనే ఆగిపోయారు గేట్ల కాడ, ఇంకా వెయిటింగ్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి అయితే గంట గంటకు పంపిస్తున్నారు. మామూలు వెయిటింగ్ అంటే ఎంత వెయిట్ చేసినా కూడా ఇక్కడికి వచ్చినా కూడా చాలామంది ఆగిపోయారు. మన వాళ్ళు అయితే చాలా కష్టము, చాలామంది నిరాశగా వెళ్ళిపోయినారు, ఆశగా వచ్చి నిరాశగా వెళ్ళిపోయారు ఈ ప్రోగ్రాంకి వచ్చి. సో 3000 మందికి అయితే వీళ్ళు చెప్పారు, కానీ ఇక్కడ అయితే 10,000 పైగా. అది కాక ఈరోజు శుక్రవారం రోజు అయితే చాలామంది అయితే వస్తూ ఉంటారు కాబట్టి 10,000 పైగా మంది అయితే వచ్చారు. గేట్ల కాడ ఆగిపోయినారు. ఓన్లీ కోయిటోళ్ళకి తప్ప మన వాళ్ళకైతే ఎవరికైతే లోపలికి అలౌ చేయడం లేదు. కోయిటోళ్ళకి అలౌ చేస్తున్నారు, మన వాళ్ళకైతే ఎవరికి అలౌ చేయట్లేదు. ఎందుకంటే గేట్లు అయితే వేసేసారు, ఒక్కొక్కరికైతే గంట గంట నిలబెట్టేస్తున్నారు అక్కడే బయటనే. ఇక్కడ అయితే మన జనాలు అయితే చాలామంది వచ్చేసారు. వీళ్ళు 3000 పైగా అన్నారు, వీళ్ళైతే 10,000 పైగా జనాలు అయితే రావడంతో ఇంకా మన వాళ్ళు అయితే ఇంకా వస్తానే ఉన్నారు, వస్తానే ఉన్నారు, ఆగడం లేదు. జనాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ ప్రోగ్రాం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తున్నారు. సో మామూలుగా అయితే లేదు ఇక్కడ. ఎందుకంటే మళ్ళా దాని తర్వాత ఈ జనాలను చూసి పోలీసులు లోపలికి అయితే వచ్చారు. ఇంకా గేట్ల కాడ అయితే జనాలు చాలామంది ఉన్నారు. మీరు
5, 4, 3, 2, 1.
అయితే జనాలు అయితే రావడంతో సో ఈ ప్రోగ్రాన్ని అంతర్ధంగా ఆపేశారు వీళ్ళైతే. సో మొత్తానికైతే ప్రోగ్రామ్ అయితే అర్ధ గంట పైన జరిగింది. దాని తర్వాత అయితే మొత్తానికైతే ఈ ప్రోగ్రాన్ని అయితే ఆపేశారు వీళ్ళు.
సో ఎక్కడ జనాలు అక్కడే అయిపోయినారు. కొంతమంది అదే బాధగా బాధగా వెళ్ళిపోయినారు. ఎందుకంటే అంత కష్టపడి చుట్టీలు వదులుకొని చుట్టీల వల్ల వచ్చి వీళ్ళు అంత కష్టపడి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం దొరకకపోతే, ఆ ఎంజాయ్మెంట్ లేకపోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది. ఎందుకంటే మాలియాలో ఉన్న జనాలు మొత్తం వచ్చేసినారు. ఎందుకంటే నేను కూడా మా మేడంని అడిగి అడిగి అడిగిన తర్వాత లాస్ట్కి అయితే 2-3 సార్లు అడిగాను, మేడం నేను పోయొస్తాను, మన ఇండియా వాళ్ళు చాలామంది వస్తున్నారు, ప్రోగ్రామ్ జరుగుతుంది ముషరీఫ్లోనే, పోయొస్తాను అడిగితే మేడం అయితే 2-3 సార్లు వద్దు వద్దు అన్నది. ఇంకా లాస్ట్కి అయితే ఎటో ఒకటి అడిగి తీసుకొని పోతున్నానని చెప్పగానే ఇంకా సరేలే పోయి రాపో బిన్నా వచ్చేసేయి అని చెప్పింది. సర్లే తీరా మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రోగ్రామ్ ఆగిపోయింది అన్నారు. సో మళ్ళీ ఆ నిరాశతో బయటికి అయితే వచ్చేసాను నేనైతే. నాకైతే అసలు పోయిన ఆశ కూడా ఒక్క సెకండ్లో అయితే వెళ్ళిపోయింది. సో ఒకటి తప్ప అయితే చేశారు వీళ్ళైతే. జనాలు ఇంతమంది వస్తారు అన్నప్పుడు వీళ్ళైతే ప్రోగ్రాన్ని చిన్న ప్లేస్లో అయితే పెట్టవసరం లేదు, చాలా పెద్దగా భారీగా అయితే ప్లాన్ చేసి ఉండాల్సిందే. ఎందుకంటే జనాలు ఇంతమంది వస్తారని తెలుసు వీళ్ళకి. మన ఇండియా వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే చాలా పైగా మంది, 10 లక్షల పైగా మంది జనాలు అయితే ఉన్నారు మన ఇండియా వాళ్ళు కువైట్లో. అలాంటిది శుక్రవారం రోజు ఎంతమంది వస్తారో వీళ్ళకి తెలుసు. అది తెలిసి కూడా వీళ్ళైతే 3000 ఆగిపోయింది ప్రోగ్రామ్ ఆగిపోవడంలో. సో అందరూ అయితే ఆశతో వచ్చి అంతా వెళ్ళిపోయినారు మొత్తానికైతే. సో అలా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా కానీ వీళ్ళు ప్రోగ్రామ్ చేసినప్పుడు చాలా భారీగా అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇలాంటి మా జనాలు వస్తారు, మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, వస్తారన్నప్పుడు వీళ్ళైతే ప్రోగ్రామ్ అయితే భారీగా అయితే పెట్టుకోవాలా, ఇలా చేయకూడదు. సో వీళ్ళకి నేను ఒకటే కైండ్లీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టినప్పుడు ప్లేస్ అయితే భారీగా ప్లాన్ చేసుకుని నెక్స్ట్ టైం అంటే ఇలాంటి ప్రోగ్రాలు మంచిగా ప్లేస్లో చాలామంది జనాలు వచ్చినట్టు కొంచెం ప్లాన్ అయితే పెట్టుకోండి. సో అదే నా రిక్వెస్ట్. మీ రిక్వెస్ట్ ఏంటో మీరు కింద కామెంట్ చేసి నేను చెప్పింది రైటా రాంగ్ అనేది కింద కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్.
3, 2, 1 స్టార్ట్.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా నన్ను అందరూ క్షమించాలి. మనం లిటిల్ వరల్డ్లో సంక్రాంతి సంబరాలు అని చెప్పి మొదలుపెట్టి ప్రోగ్రాము స్టార్ట్ అయిన ఒక అర్ధ గంటలో మేమేదో 2000 నుంచి 3000 మంది వస్తారని చెప్పి ఏర్పాట్లు చేసుకున్నాం. దాదాపు 10,000కు మించిపోవడంతో ఏదైనా తొక్కిసలాట జరిగి ఏదైనా ప్రాబ్లం జరిగితే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ప్రోగ్రామ్ని అర్ధాంతరంగా ఆపేశాం. అలాగే భద్రతా విభాగాల వాళ్ళు వచ్చి హెచ్చరించడంతో ఈ ప్రోగ్రామ్ని ఆపేయడం జరిగింది. సో నా మీద అభిమానంతో ఇంత దూరం వచ్చేసిన వాళ్ళు కొంతమంది బాధపడి ఉంటారు. చాలామంది ట్యాక్సీల్లో రకరకాల మార్గాల్లో సెలవులు తీసుకుని వచ్చినారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తలు తీసుకొని ఇంకొకసారి మేము ముందుకు వస్తాము. అంతవరకు క్షమించండి. ప్రోగ్రామ్ అయితే చూసారా, 4 నుంచి 10 గంటల వరకు అన్ని పూర్తి పర్మిషన్లతో అన్నిట్లో చేశాం. కానీ ఓవర్ క్రౌడ్ అయిపోవడం వల్ల ప్రోగ్రామ్ని అర్ధాంతరంగా ఆపేటందుకు క్షమిస్తాను. అందరికీ ధన్యవాదాలు. నా మీద అభిమానం ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పి ఆశిస్తూ thank you so much. Thank you.